మాకు నాలెడ్జ్ లేదు. ల్యాబ్ నాలెడ్జ్ కావాలంటే వస్తున్నాయమ్మా వస్తున్నాయమ్మా, అందరు మీ కాలేజ్ మీద ఉన్నారు, ఇంతమంది మా కాలేజ్ మీద ఉండగా మరి మాకు ఎందుకు ఏం జరగట్లేదు? మాకు ఈ రోజు ఏదన్నా ఒకటి జరగాలి. నిన్న ప్రతి ఒక్కరు ఏడ్చారు. కొన్ని రోజులు జగిత్యాలు తీసుకుపోయి జగిత్యాలు ఉంచుకున్నారు, అక్కడ ప్రాబ్లం అయింది. రెండు కాలేజ్కి ఒకటే ప్రిన్సిపల్ అయినప్పుడు వస్తారు, జోనల్ ఆఫీసర్ వస్తారు, ప్రిన్సిపల్ వస్తుంది, వచ్చి బాగున్నారా అమ్మ తిన్నారా అంటారు, రెండు ఫోటోలు దించుకుంటారు, మేము పోయినామని పెట్టుకుంటారు. అవి నెల రోజుల వరకు మాకు వచ్చి మా ప్రాబ్లమ్స్ అడగరా? మన హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, ఉన్న డ్యూటీ మేడం తీసుకొని పోతుంది, మేమందరం కళ్ళు తిరిగి పడితే కూడా మేము తీసుకొని పోతున్నాం. ఇంత ముందుకు మాకు ప్రాబ్లం ఫుడ్ లేదు, 4 ఇంటికి టిఫిన్ చేసేటోళ్ళం, టెండర్లు పెట్టమంటే అది కూడా మొన్నటి వచ్చింది, ఒక 2 నెలలు అవుతుంది మేము ఫుడ్ కరెక్ట్గా తినబట్టి.
మెయిన్ రీజన్ ఏంటి?
మాకు మెయిన్ రీజన్ మాకు స్టడీ మెటీరియల్స్ కావాలి, చదువుకోనికి లేవు, మాకు ల్యాండ్ లేదు, మాకేం చేస్తారో చేయండి కాలేజ్.
మాకు 3 మేడమ్స్ లేరు, 3 ఫ్యాకల్టీ లేరు. 3 ఫ్యాకల్టీ లేకపోతే
ఇప్పుడు చెప్పు.
మాకు ముగ్గురు ఫ్యాకల్టీ లేరు.
లెటర్ పెడుతున్నా అంటే సార్ లెటర్ పెడుతున్నారు, ప్రిన్సిపల్ లెటర్ పెడుతున్నారు, పైన ఉన్న వాళ్ళు ఏం చూస్తలేరు. మాకు కింద వరకు బుక్స్ రాలేదు. రేపు 15 తారీఖు నుంచి మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, బుక్కులు లేకుండా మేము ఎట్లా చదువుకోవాలి? సరే నిన్న ఒక ట్రైనింగ్ అప్లై చేసుకున్నాం సార్. ట్రైనింగ్ అప్లై చేసుకుంటే 5 సెలెక్ట్ అయ్యారు. 5 సెలెక్ట్ అయితే ఆ రాజేంద్ర నగర్లోనో ఎక్కడో కౌన్సిలింగ్ ఉంది అని రమ్మంటే పోయినారు. కరీంనగర్ పోతే మా సార్ ఇక్కడ ఉన్న హెడ్ మేము పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇచ్చి లెటర్ పెడితే ప్రిన్సిపల్ మేడం చూసుకొని రిప్లై చేయలేదు. చూసుకున్న తర్వాత 5 రోజుల నుంచి ఆమె చూడలేదంట. కరీంనగర్కి ఒక టీచర్ పిల్లల్ని తీసుకొని పోతే రిటర్న్ రమ్మని అంటే లెటర్ వస్తుందమ్మా, నేను పంపుతున్నా, అడిషనల్ సెక్రటరీకి పంపుతున్నా అన్నారు. లెటర్ పెట్టిన దాకా బస్ స్టాండ్లో ఉండమనండి, అక్కడనే పిల్లలను పడుకోమనండి, లెటర్ వచ్చిన తర్వాతకి అట్నుంచి అంటే హైదరాబాద్ పోతారంటే 5 పిల్లలు చిన్న పిల్లలు మేము హైదరాబాద్ బస్ స్టాండ్ అక్కడ కరీంనగర్ బస్ స్టాండ్ ఎట్లా పడుకుంటాం? జోనల్ ఆఫీసర్ మేడం మాట్లాడేది అట్లనేనా? అదే మేడం పిల్లలైతే
వాష్రూమ్స్ అన్ని ఫిల్ అయిపోయినాయి, బ్లాక్ అయిపోయినాయి.
బ్లాక్ అయినాయి,
ఓ 2 బాత్రూమ్లు మాత్రమే మంచిగా ఉన్నాయి. 50 మందికి 2 బాత్రూమ్లు అంటే మంచిగా ఉంటాయా?
డోర్లు చూసిరండి ఒక్కరు, అవి కూడా వీడియో తీసుకొస్తాం ఫోన్ ఇస్తే.
అసలు డోర్లు పెట్టియండి మేడం అంటే అసలు ఇది పర్మనెంట్ బిల్డింగ్ కాదమ్మా, టెంపరీ బిల్డింగ్. అసలు ఎందుకు మీకు డోర్స్ ఎందుకు, అవి ఎందుకు అని అంటున్నారు.
అట్లాంటి బిల్డింగ్ ఎందుకు ఉంచుతారు మమ్మల్ని? ఎక్కడికైనా బిల్డింగ్ వచ్చినప్పుడు పెట్టిద్దామని డోర్లకు పైసలు 50,000 శాంక్షన్ అయినాయంట.
ఇప్పుడు అమ్మ ఒక్క నిమిషం అమ్మ. ఇప్పుడు మీకు మెయిన్ రీజన్, మీరు రోడ్ ఎక్కడానికి రీజన్ మీ ఫుడ్ ప్రాబ్లం ఎలాంటి?
మాకు
మాకు ఫుడ్ ఫుడ్ ప్రాబ్లం ఏం లేదు, మాకు స్టడీ ప్రాబ్లం ఉంది. అసలు మొన్న సెమిస్టర్ ఎగ్జామ్స్ అప్పుడు ఏది పేపర్, క్వశ్చన్ పేపర్ యూనివర్సిటీ నుంచి రావాలి, కానీ వీళ్ళే ప్రిపేర్ చేసి ఇచ్చారు మాకు, వీళ్ళే కరెక్షన్ చేస్తారు మా పేపర్స్ కూడా.
మార్కులు తక్కువ వచ్చి మాకు ఎవరు
ఏడికి యూనివర్సిటీస్ పోవాలి మా పేపర్స్ కరెక్షన్స్ కి. అసలు 2 ఇయర్స్ అవుతుంది వచ్చి, మా జూనియర్స్ లేరు.
అన్ని వీలే చేస్తున్నారు, అన్ని ప్రాబ్లం చేస్తున్నారు.
అసలు ఈ బిల్డింగ్ ని చూసి మా జూనియర్స్ వస్తారా అసలు? అఫిలియేషన్ లేదు కాలేజ్ కు.
పేపర్లు వీళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు.
రేపటి నాడు మా 4 సంవత్సరాలు అయిపోయినాక రేపటి నాడు బయటికి పోతే అసలు నీకు అఫిలియేషన్ లేదు ఎందుకమ్మా? దేనికి మాకు చాయిస్ లేదు, ఏ ఇంటర్న్షిప్ కి మమ్మల్ని తీసుకోరు, అఫిలియేషన్ లేదు, ఏం లేదు అని జాబ్స్ కూడా రాదు అసలు.
చెప్పినా వింటలేరు.
50 మంది స్టూడెంట్స్, 2 ఇయర్స్ ఉన్నాం ఈడ, 50 మంది, 7 మంది స్టాఫ్స్. అది 7 మంది స్టాఫ్స్ 1 ఇయర్ కూడా కాలే, 7 మంత్స్ అవుతుంది మేడం వాళ్ళు వచ్చి. అంతకు ముందుకు 2 సెమ్స్ మేడం వాళ్ళు లేకుండా మేము ఎగ్జామ్స్ రాసినాం. మా అందరికి 5-6 జీబీలు వస్తున్నాయి అసలు మేడమ్స్ వాళ్ళు లేకపోతే. యూన్ జీబీస్ 9 జీబీస్ వస్తున్నాయి. మా మొహాలను చూసి ఎవరైనా రేపటి నాడు జాబ్స్ ఇస్తారా అంకుల్? అసలు
ఎమ్మెల్యే దగ్గరికి, కోరుట్ల ఎమ్మెల్యే దగ్గరికి, జగిత్యాల ఎమ్మెల్యే దగ్గరికి, ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి పోయి తిరిగిరు.
కోరుట్ల ఎమ్మెల్యే ఇడికి తెచ్చుకున్నాడు మమ్మల్ని. అసలు ఆ సార్ దగ్గరికి పోయినాం, అయినా సార్ అసలు ఏం రెస్పాన్స్ లేదు.
ఒక్క రోజు కూడా కాలేజ్కి రాలేరు, ఏ ఎమ్మెల్యే కూడా రాలేరు.
కలెక్టర్ దగ్గరికి పోయినాం, నో రెస్పాన్స్ అసలు. ఫీల్డ్ మాకు అసలు ఫీల్డ్ విజిట్ కావాలి మేడం అంటే ఎందుకమ్మా మీకు ఫీల్డ్ విజిట్ అని మేడం అన్నారు.
జగిత్యాల డిగ్రీ కాలేజ్కి నోటిఫికేషన్లు బంద్ చేసిరు. రెండు కాలేజ్ పేరు మీద కలిసి ఒకటే పెట్టిరు.
అసలు
ఒక కాలేజీని తీసేసి మొత్తం అగ్రికల్చర్ పెడతా అని చెప్పిరు.
అమ్మా, ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
అట్లాంటప్పుడు డిగ్రీ నోటిఫికేషన్ ఆపిరు కదా, మళ్ళీ ఎవరు
మాకు కాలేజ్ వద్దు, ఈ కాలేజ్ వద్దు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరేం కోరుకుంటున్నారు చెప్పమ్మా.
మాకు ఈ కాలేజ్ వద్దు, మాకు న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కావాలి. దానికి ఐకార్ ఉండాలి, అఫిలియేషన్ ఐకార్ ఉండాలి, ల్యాబ్స్ ఉండాలి.
ల్యాబ్స్ ఉండాలి, ఫ్యాకల్టీ అంతా మాకు ఉండాలి.
మాకు 46 ఎకర్స్ ల్యాండ్ కావాలి. 46 ఎకర్స్ ల్యాండ్ ఉంటేనే అఫిలియేషన్స్ వస్తుంది కాలేజ్ కి. ఇంకా ఫుల్ ఫ్యాకల్టీ ఉండాలి మాకు. అసలు మొన్న అమ్మాయికి కడుపు నొప్పి వచ్చింది నైట్ టైం, హెచ్ఎస్ మేడం లేరు, తీసుకుపోవడానికి హెచ్ఎస్ మేడం లేరు.
సార్ జరగం లేదు సార్. మా ప్రిన్సిపల్ కలెక్టర్ వాళ్ళు వస్తున్నారంటే రండి అండి ఒక.
ఓకే.
అసలు ఎవరుంటారు సార్? మా బాధలు ఉంటారు.
కాదు, మీ ఫ్యాకల్టీ ఎవరు, మీ టీచర్స్ ఎవరు ఇక్కడ?
మా ఫ్యాకల్టీ
ప్రాబ్లం ఏంటిదో వీళ్ళకి చెప్పండి, నోట్ చేసుకుంటారు.
సార్ చెప్తాం రండి సార్,
నోట్ చేసుకోవడం కాదు సార్, మాకు ఇప్పుడు జరగాలి.
రండి సార్.
మాకు ఇప్పుడు నుండి చాలా ఉపయోగపడతాం. 1 ఇయర్ దాటింది.
సార్ మాకు న్యాయం జరగదు.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.